తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం పరిసర ప్రాంతాల్లో సంచలనం సృష్టించిన సాగిపాడు రాబరీ కేసును పోలీసులు ఛేదించారు. గ్రామంలో ఓ ఇంట్లో చొరబడి ఒంటరిగా ఉన్న ఇద్దరు మహిళలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి 40 కాసుల బంగారం, 3,50,000 రూపాయల నగదు, వెండి వస్తువులు దొంగతనానికి పాల్పడ్డ ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి చోరీ చేసిన సొత్తును, బంగారాన్ని రికవరీ చేశారు. గోపాలపురం మండలం సాగిపాడు గ్రామానికి చెందిన బమ్మిడిపాటి శారద మరియు గరిమెళ్ల సూర్యకాంతం అనేవారు తమ ఇంట్లో ఒంటరిగా ఉండగా మాస్క్ మరియు టోపీలు ధరించిన ఇద్దరు దొంగలు ఆ ఇంట్లోకి ప్రవేశించి మహిళలిద్దరినీ తలపై తీవ్రంగా గాయపరిచి ఇంట్లోని కుర్చీలకు కట్టివేసి బంగారం మరియు నగదు, వెండి వస్తువులు చోరీ చేసి తీసుకుపోయారని శారదిచ్చిన ఫిర్యాదు మేరకు గోపాలపురం పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టామని, ఇద్దరు నిందితులకు సహకరించిన కేసులో A1 నిందితుడు షేక్ అబ్దుల్లా బాదుల్లాను జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారని, A2, A3లను గోపాలపురం శివార్లోని దొండపూడి రోడ్లో అరెస్ట్ చేసి కొవ్వూరు కోర్టులో హాజరుపరుస్తామని దేవరపల్లి సిఐ నాగేశ్వరరావు నాయక్ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కర్రి సతీష్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు వి నాగేశ్వర నాయక్. నేను తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి ఇన్స్పెక్టర్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టక కారణం, ఈ నెల అంటే నవంబర్ నెల 2వ తారీఖు సాయంత్రం రాత్రి సుమారు 7-8 గంటల మధ్యలో గోపాలపురం మండలం సాగిపాడు అనే విలేజ్, అంటే దొండపూడి దగ్గరలో ఉంటుంది, సాగిపాడు అనే విలేజ్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు, ఒక ఆవిడ సుమారు 40 సంవత్సరాలు, ఇంకో ఆవిడ 80 సంవత్సరాలు, ఇద్దరు మహిళల మీద దాడి చేసి తీవ్రంగా తల మీద రాడ్డుతో దాడి చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారపు వాళ్ళని బెదిరించి కట్టేసేసి బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, కొంత డబ్బు దోసుకెళ్ళినట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే గోపాలపురం ఎస్ఐ గారు ముందుగా సీన్కి వెళ్ళారు. తర్వాత మా ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు అందరూ ఆ సాగిపాడు సీన్ విజిట్ చేయడం, మేము అన్ని కోణాల్లో ఈ దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. 24 అవర్స్లో మాకు నేరం ఎవరు చేశారు అనే క్లూ అయితే వచ్చింది. ఎవరు చేసి ఉండొచ్చు అనే పాత నేరస్తులందరినీ మాకున్న ఇన్వెస్టిగేషన్ టీమ్స్, మాకున్న ఎక్స్పీరియన్స్, పాత నేరస్తులందరినీ ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్తే ఎవరెవరు చేశారనే ఒక క్లూ రావడం జరిగింది. ఆ క్లూలో భాగంగా నిన్న 14వ తారీఖు జంగారెడ్డిగూడెం పోలీసులు చీకట్ల సతీష్ అనే ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడిని అరెస్ట్ చేయడం జరిగింది. చీకట్ల సతీష్ దీంట్లో ఈ కేసులో అతను ప్రధాన నిందితుడు. అతని తర్వాత మేము నిన్న సాయంత్రం సుమారు 5-6 గంటల మధ్యలో గుడ్డిగూడెం వెళ్ళే దారిలో కనకదుర్గం టెంపుల్ ఉంది. అక్కడ ఇద్దరిని, మిగతా ఇద్దరిని, మొత్తం ఈ కేసులో ముగ్గురు, ఇద్దరైతే సీన్లో డైరెక్ట్గా పార్టిసిపేట్ చేశాడు. ఒకడు మాత్రం కాపలా ఉంటూ ఆ ఇల్లు చూపించటం, సలహా ఇవ్వటం, సూచనలు ఇవ్వటం ఈ ఏరియా అతను జరిగింది. దాంట్లో ఈ కేసులో మొత్తం పాత్రధారులు ముగ్గురు. ఒకడు A1 Cheekatla Satish, రెండో A2 Sheikh Abdullah Badulla Sharif అని, A3 Nakka Kishore Babu. దీంట్లో A1, A2 Cheekatla సతీష్ను షేక్ అబ్దుల్ అనే వీళ్ళిద్దరూ సీన్లో పాల్గొనటం జరిగింది.
A1ని చీకట్ల సతీష్ని జంగారెడ్డి పోలీసులు అరెస్ట్ చేయగా, A2, A3ని నిన్న సాయంత్రం మేము గోపాలపురంలో, గోపాలపురం అవుట్స్కట్స్ గుడిగూడెం రోడ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దాదాపుగా సుమారు 40 కాసుల పైన బంగారపు వస్తువులు, దాదాపు 4.5 కేజీల వెండి వస్తువులు, 3 లక్షల రూపాయల వరకు డబ్బు ఈ దొంగలు దోచుకెళ్ళటం జరిగింది. దాదాపుగా 40 కాసులు బంగారపు వస్తువులు, వెండి, డబ్బు మొత్తం రికవరీ చేయటం జరిగింది. జంగారెడ్డిగూడెం పోలీసులు, మేము అందరం కలిపి దాదాపు ఈ కేసులో పూర్తి స్థాయిలో రికవరీ చేయటం కూడా జరిగింది. ఈ కేసులో ఒక ముద్దాయి, A1 ముద్దాయి ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, చీకట్ల సతీష్. A2, A3ని ఇప్పుడు కొవ్వూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నాం.